ఎలుక తోకను తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు. ప్రభుత్వాలు మారినా కానీ పద్ధతులు మారేటటువంటి పరిస్థితి లేదు. రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లే నిదర్శనం. Hello viewers, welcome to A N R news updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. మరి ఈనాటి ప్రధాన వార్తాంశాలేంటో చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక కనుక మనం పరిశీలిస్తే, ఒలింపిక్స్ పై కుట్ర, ఫ్రాన్స్లో హైస్పీడ్ రైల్ నెట్వర్క్ పై దాడులు, ఒలింపిక్స్ ప్రారంభ వేడుకలకు ముందు ఐదు కీలక ప్రాంతాల్లో పట్టాల ధ్వంసం, రైల్వే కేబుళ్లు, సిగ్నల్ బాక్సులకు నిప్పు, వామపక్ష తీవ్రవాదులు, అదేవిధంగా పర్యావరణ ఆందోళనకారులపై అనుమానాలు. కాలుష్యం ఏదైతే ఉంటుందో, ప్యారిస్ అనేది చాలా నీట్గా ఉంటుందని చెప్పి మనం ప్యారిస్ గురించి చాలా గొప్పగా వింటూ ఉంటాం, చాలా అందమైనటువంటి నగరం అని చెప్పి మనం వింటూ ఉంటాం. సో ఇప్పటికే కాలుష్యం పెరుగుతూ ఈ గ్లోబల్ వార్మింగ్ పెరుగుతున్నటువంటి సందర్భంలో మరి అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో కొంతమంది పర్యావరణ ఆందోళనకారులు ఈ విధంగా ఒలింపిక్స్పై ఒలింపిక్స్ జరగకుండా మరి అక్కడ కొన్ని చర్యలకు పాల్పడ్డారు. మరి వాటికి సంబంధించినటువంటి దర్యాప్తు అక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం అనేది నిర్వహిస్తూ ఉంది. నేడే నీతి ఆయోగ్ భేటీ, వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాధించడంపై చర్చలు, సమావేశాన్ని బహిష్కరించాలని ఇండియా KUTAMI సీఎంల నిర్ణయం, హాజరు కాబోనని ఇప్పటికే ప్రకటించిన ముఖ్యమంత్రి revanth reddy, భేటీకి హాజరై బెంగాల్ విభజన ప్రతిపాదనపై నిలదీస్తానని మమత వెల్లడి, నీతి ఆయోగ్ను రద్దు చేసి ప్రణాళికా సంఘాన్ని రూపొందించాలని పునరుద్ధరించాలని డిమాండ్, పాల్గొననున్న ఏపీ సీఎం Chandrababu, హేమంత్ సోరెన్ హాజరుపై అనిశ్చితి. ఒకసారి ఆంధ్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఇక్కడ ఆంధ్ర ప్రజలు, TELANGANA ప్రజలు ఇద్దరు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయము ఒకటి, TELANGANA నుంచి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నప్పటికీ కూడా కేంద్రం నిధుల విషయంలో, బడ్జెట్ విషయంలో మనకు మొండి చేయి చూపింది TELANGANA రాష్ట్ర ప్రభుత్వానికి. అదేవిధంగా ANDHRAPRADESH ప్రజలు మీరు ఒక్కసారి ఆలోచించవలసినటువంటి విషయం ఏమిటంటే, కేవలం రోడ్లు పునరుద్ధరించడానికి నితీష్ కుమార్ ఇరవై ఐదు వేల కోట్లు పట్టకపోతే, మరి అమరావతిని పునర్నిర్మించడానికి, రాజధాని నిర్మించడానికి Chandrababu నాయుడు పట్టుకొచ్చింది పదిహేను వేల కోట్లు మాత్రమే. పదిహేను వేల కోట్లు పట్టుకొని వచ్చి ఇక్కడ ఇక్కడ అమరావతిని నిర్మిస్తా అని చెప్పానంటే, దయచేసి ఆంధ్ర ప్రజలారా పోల్చుకొని అడగండి, పదిహేను వేల కోట్ల నిధులు ఏం సరిపోతాయి ఒక రాజధాని నిర్మించడానికని Chandrababu ను అడగాలి. మీరు ఏ రకంగా నిధులు సమకూరుస్తారు, ఎక్కడి నుంచి అప్పు తెస్తారు, ఏ రకంగా అమరావతిని నిర్మిస్తారని చెప్పి మీరు అడగవలసినటువంటి, ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటికే ఇచ్చిన వాగ్దానాల లోపట మేము గ్యాస్ సిలిండరు ఇవ్వబోము, ఫ్రీ ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వబోము అని చెప్పి అక్కడ అసెంబ్లీలో ప్రకటించినటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఎన్నికల ప్రచారంలో Chandrababu నాయుడు Chandrababu నాయుడుకు సంబంధించినటువంటి మరి ఆ వా పక్షాలు ఏవైతే ఉన్నాయో మిత్రపక్షాలు అన్నీ కూడా మరి ప్రచారంలో భాగంగా ఉచిత సిలిండర్ గురించి మాట్లాడిన మాట వాస్తవము, వాళ్ళకి సంబంధించినటువంటి వీడియోలు ఉన్నాయి. మరి దీని గురించి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత Chandrababu ఉన్నది. దీపావళి తర్వాత స్థానిక ధమాకా, నవంబర్లో నోటిఫికేషన్, డిసెంబర్లో ఎన్నికలు, బీసీలకు రిజర్వేషన్ల పెంపుపై తర్జన భర్జన, ఓటర్ల జాబితా ప్రకారం బీసీ గణనకు సర్కార్ నిర్ణయం, ఈసీ నుంచి దానిని తీసుకున్న పంచాయతీరాజ్, దాంతో గ్రామాలు, వార్డులు, మండలాల వారి సర్వే, బీసీలకు రిజర్వేషన్లు ఎంతనే అంశంపై కమిషన్ సిఫార్సు.
ఎస్, బీసీల కోసము ఇప్పుడు ఈరోజు ప్రభుత్వం ఎందుకు ఇంత ఇంత వైల్డ్గా మరి రియాక్ట్ అవుతుంది, ఇంత దృష్టి పెడుతుంది, బీసీల మీద వల్లమాలిన ప్రేమ ఎందుకు చూపెడుతుంది? ఎందుకంటే బడ్జెట్లో కేవలం తొమ్మిది వేల రెండు వందల కోట్లు మాత్రమే ఏర్పాటు చేశారు కాబట్టి బీసీలకు బీసీలకు బడ్జెట్ విషయంలో తీవ్ర అన్యాయం జరిగింది కాబట్టి అక్కడ దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు బీసీలను మభ్యపెట్టడానికి స్థానిక సంస్థల్లో మనకు ఎక్కువ శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలన్నటువంటి అంశాన్ని ఈరోజు తెర మీదకి తీసుకొచ్చి మరి దాని తర్జన భర్జన పడుతుంది ప్రభుత్వం అని చెప్పి ఈ విధంగా పేపర్ స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నటువంటి నేపథ్యంలో బీసీలు ఖచ్చితంగా కన్ను తెరవాల్సినటువంటి అవసరం ఉన్నది, ఐక్యత సంపాదించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉన్నది. కేవలం తొమ్మిది వేల రెండు వందల కోట్ల ఎస్సీ కమిషన్కి ఎస్టీ కమిషన్కి కలిపి ముప్పై మూడు ముప్పై మూడు వేల కోట్లు దానికి కేటాయించారు. మరి బీసీ వర్గానికి ఎందుకు, బీసీ కేటగిరీకి ఎందుకు తొమ్మిది వేల రెండు వందల కోట్లు మాత్రమే కేటాయించారు? గత ప్రభుత్వం కూడా ఏడు వేల కోట్లు మాత్రమే కేటాయించింది, ఈ ప్రభుత్వం తొమ్మిది వేలు మాత్రమే కేటాయించింది. ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తూ ఉంది ప్రభుత్వం బీసీల మీద, ఎందుకు ఈ వివక్ష చూపెడతా ఉంది నిధుల విషయంలో అని చెప్పి ఖచ్చితంగా ప్రశ్నించేది ఎవరు? ఎవరు ప్రశ్నించాలి? ఎక్కడ ఐక్యత ఉన్నది? బీసీ సంఘాలు ఏమైనాయి? ఆర్ కృష్ణ ఏమైండు? ఎందుకు ఈరోజు ప్రశ్నించట్లేదు? ఎందుకు ఈరోజు మాట్లాడట్లేదు? బీసీలకు అన్యాయం జరిగిందని CONGRESS వాళ్ళే అంటారు. ఐక్యత లేదు. ఐక్యత లేనిది ఏనాడు కూడా బీసీ లోపట మరి నేను పెద్ద అంటే నేను పెద్ద అనుకునేటటువంటి పరిస్థితే ఉంటుంది కదా, కుల వివక్ష ఉంటుంది కదా, నేను చిన్నే కావచ్చు కానీ వానికంటేనైతే పెద్ద కదా అనుకునేటటువంటి ఆలోచన విధానం ఉంటుంది కదా, నేను ఎందుకు కలవాల వానితో అన్నటువంటి ఆలోచన ఉంటుంది కదా. కాబట్టి బీసీల లోపట కులాల లోపట ఐక్యత రానంతసేపు ప్రభుత్వాలు బీసీల యొక్క వ్యవస్థతోటి ఆ విధంగానే ఆడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంకా ఐక్యత వస్తలేదు, ఇంకా జ్ఞానం వస్తలేదు, ఎట్లా ఇంకా ఇంకెవరు చెప్పాలి? ఎల్ఆర్ఎస్ పరిశీలనకు జిల్లాకు బృందం, మొత్తం ముప్పై మూడు బృందాల ఏర్పాటు. అధికారులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశాలు, కొత్త దరఖాస్తులకు ఛాన్స్. రెండు వరకు గడువు. కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి కాళేశ్వరం నీటిని ఎత్తిపోయాలి, లేదంటే యాభై వేల మంది రైతులతో కదిలే మోటార్లు రన్ చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వానికి BRS నేత KTR హెచ్చరిక. పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నేతలతో కన్నెపల్లి మేడిగడ్డ సందర్శన. కాళేశ్వరం ప్రాజెక్టులోని కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి నీటిని ఎత్తిపోసి గోదావరి ఎగువన ఉన్న రిజర్వాయర్లు నింపాలని BRS వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎన్డీఎస్ఏ చెబితే బ్యారేజీల్లో నింపుతాం, నివేదిక వచ్చేదాకా నీటిని నిల్వ చేయం. అన్నారం పందిలలో నిల్వ చేస్తేనే నీటి పంపింగ్కు అవకాశం. మేడిగడ్డ కుంగినప్పుడే నీటిని ఖాళీ చేయాలన్నది మేడిగడ్డ కుంగినప్పుడే నీటిని ఖాళీ చేయాలని ఎన్డీఎస్ఏ. సిగ్గు లేకుండా మాట్లాడుతున్న KTR పేరును గోబెల్బ్గా మార్చుకోవాలి. ఎల్లంపల్లి నుంచి మిడ్మానేరుకు రెండు నుంచి మూడు రోజుల్లో పంపింగ్, మంత్రి ఉత్తమ్. ఈ సిగ్గుల గురించి ఎగ్గుల గురించి ఇప్పుడు ఎందుకు కానీ ఎవరికి లేదు. కానీ ఇప్పుడు ఈ ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో పంప్ హౌస్ నుంచి మరి కాళేశ్వరంలో నీటిని ఎత్తిపోయాలన్నటువంటి ఆలోచన KTR గారు ఇప్పుడు చేస్తూ ఉన్నారు. మీరు మేడిగడ్డ బ్యారేజీ లోపల మరి ఫిల్లర్స్ కుంగినటువంటి సందర్భంలో మీరు ఒక నివేదిక సమర్పించి ఉంటే మరి చీఫ్ ఇంజనీర్ని, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ని నేనే అని చెప్పి చెప్పుకున్నటువంటి కాళేశ్వరానికి KCR గారు ఎట్లా గప్పట్లెట్లనైతే ఈ యొక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రజెంటేషన్ ఇచ్చిర్రో దీనికి కూడా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఉంటే కూలంకుషంగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటే, దాని మీద ఒక నివేదిక సమర్పించి ఉంటే, దానిలో ఉన్నటువంటి లోపాలు ఏ విధంగా సరిదిద్దాలో కూడా ఒక ఇంజనీర్గా KCR గారు ఖచ్చితంగా దాని గురించి విశ్లేషణ చేసి ఉంటే తప్పకుండా మరి ఇలాంటి ఒక పరిస్థితి వచ్చి ఉండేది కాదు. నిన్న అటు మిడ్ మానేరుకు పోయి, ఇవాళ మేడిగడ్డకు పోయి, తర్వాత ఇంకో ప్రాజెక్టుకు పోయి ఈ రకంగా తిరగడం, ఈ రకంగా మరి ప్రాజెక్టులను సందర్శించడం అనేది మీరు ఎన్నికల ముందు పెట్టుకుంటే చాలా బాగుండేది. రాబోయే తొంభై రోజుల్లో ముప్పై వేల కొలువుల భర్తీ, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాం బడ్జెట్ సమావేశాల్లో అని చెప్పి ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు, ఏమైంది? జాబ్ క్యాలెండర్ త్వరలో ప్రకటిస్తాం. త్వరలో అంటే మీరు పది నిమిషాల తర్వాత ప్రకటిస్తారా, పది గంటల తర్వాత ప్రకటిస్తారా, పది రోజుల తర్వాత ప్రకటిస్తారా, పది సంవత్సరాల తర్వాత ప్రకటిస్తారా? దానికి ఒక లెక్క, దానికి ఒక డేట్ కానీ తేదీ కానీ ఇలాంటి ఏమి ఉండయా? త్వరలో ప్రకటిస్తామంటే త్వరలో అంటే ఎప్పుడు? మీరు అసెంబ్లీ సమావేశాల ప్రారంభంలోనే చెప్పిండ్రు కదా, అసెంబ్లీ సమావేశాల లోపల జాబ్ క్యాలెండరు ప్రకటిస్తాం, రూపొందిస్తామని చెప్పి. ఆ లెవెల్ అన్నట్టు ఈ ఇయర్ క్యాలెండర్ అయిపోతుంది కానీ జాబ్ క్యాలెండర్ అయితే తెలియదు. జాబ్ క్యాలెండర్కు అనుగుణంగానే ప్రతి ఖాళీ నింపుతాం, ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పరేడ్లో CM revanth reddy. ఇంకెప్పుడిగా? ధరణిలో సవరణలకు ప్రజాభిప్రాయ సేకరణ, అఖిలపక్ష భేటీ తర్వాతనే కొత్త చట్టం, ముఖ్యమంత్రి revanth reddy. Yes, okay. స్థానిక ఎన్నికల ప్రక్రియను వేగవంతం చేయండి, గడువులోగా బీసీ కమిషన్ రిజర్వేషన్ల వివరాలను సమర్పించాలి. ఏం సమర్పిస్తారో ఏం చేస్తారో. వేల కోట్లు దోచేసి మాపై నిందల, కాళేశ్వరంపై KCR KTR ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మేడిగడ్డలోని నీటిని నిలిపితే భద్రాచలం సహా దిగువన ప్రాంతాలకు ముప్పు, ఎల్లంపల్లి నుంచి మధ్య మానేరుకు త్వరలో ఎత్తిపోతా, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఒకటి మంత్రి ఉత్తమ్ కుమార్ గారు, మీరు కాళేశ్వరం మీద వేసినటువంటి కమిషన్ యొక్క నివేదిక ఎన్నడొస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఆ నివేదిక ఏం చెప్తుంది, ఎంత అవినీతి జరిగింది, KCR ఎంత తిన్నాడు, KTR ఎంత తిన్నాడు, దీనికి సంబంధించినటువంటి లెక్కలు ఏమున్నాయి, ఇది పూర్తి వివరాలు మీరు ఇంకెన్నడు బయట పెడతారు? మీరు వచ్చుడుతోటే KCR కు మేము చంచల్గూడ జైల్లో మంచి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కట్టిస్తాము, అందులో తోలుతాము మొత్తం ఫ్యామిలీని మొత్తం అని చెప్పి మాట్లాడారు. అవినీతి జరిగి ఉంటే ఈ పాటికి దానికి సంబంధించినటువంటి ఆధారాలు, సాక్ష్యాలు ఏవి? ఎన్నిసార్లు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోపణలేరా? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆరోపణలు చేసుకుంటూ కూర్చుంటే ఎట్లా? ఆధారాలు ఎప్పుడు చూపెడతారు ప్రజలకు? ఎప్పుడు క్షమాపణ చెప్తారు వాళ్ళు? క్షమాపణ చెప్పవలసినటువంటి అసలు అవసరం ఉన్నదా? నిజంగానే కాళేశ్వరం వల్ల మంచి జరిగిందా, చెడు జరిగిందా? దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇంకెన్నడూ మీరు ప్రభుత్వం తరపున ప్రజలకు చూపెడతారు? ఒకవేళ తప్పు జరిగితే వాళ్ళని జైలుకు పంపుతారా, పంపరా? KTR ఇంత తిన్నాడు, KCR ఇంత తిన్నారే, సాక్ష్యాలు ఆధారాలు ఏవి ఎన్నడు సమర్పిస్తారు ప్రజలకు అటు పోలీసులకు? ఇంకెంతసేపు ఈ కమిషన్ ఎన్ని నివేదికలు తీస్తుంది?
ఇప్పటికి ఆరు నెలలు దాటిపోయింది కదా, ఆరోపణలకే పరిమితం. కొల్లగొడుతున్న సైబర్ ముఠాలు. వరంగల్ కమిషనరేట్లో వందకు పైగా కేసులు నమోదు. సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లకు వెల్లువెత్తుతున్న ఫిర్యాదులు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి వ్యాపారి వాట్సాప్కు స్టాక్ మార్కెట్ మెలకువలు నేర్పిస్తామంటూ మెసేజ్ వచ్చింది. ఆయన ఆసక్తి చూపడంతో ఓక్ట్రీ క్యాపిటల్ గ్రూప్ పేరిట ఉన్న వాట్సాప్ గ్రూప్లో చేర్చారు. నిర్వాహకుల మాటలు నమ్మి వారు సూచించిన బ్యాంకు ఖాతాల్లోకి వ్యాపారి నగదు బదిలీ చేస్తూ వచ్చారు. ఈ క్రమంలో కొంత నగదును ఉపసంహరించేందుకు వ్యాపారి ప్రయత్నించారు. అయితే ముప్పై శాతం సర్వీస్ రుసుంతో పాటు ఏడు పాయింట్ ఐదు శాతం ఆదాయ పన్నుగా చెల్లించాలని నిర్వాహకులు సూచించడంతో వ్యాపారికి అనుమానం వచ్చింది. అప్పటికే యాభై ఆరు వే యాభై ఆరు పాయింట్ ఏడు ఐదు లక్షలను కోల్పోయిన వ్యాపారి చివరికి రామగుండం సైబర్ క్రైమ్ ఠాణాలో ఈ నెల ఐదున ఫిర్యాదు చేశారు. నిజామాబాద్ జిల్లాలో కూడా ఇదే పరిస్థితి. సైబర్ నేరస్తులు నగరాలు పల్లెల్లో పల్లెల్లో తేడా లేకుండా మరి పంజా విసురుతున్నారంటూ ఈనాడు దినపత్రిక సైబర్ నేరగాళ్ళ గురించి ఒక వార్తను ప్రచురించింది. దయచేసి తెలిసి తెలియక ఓటు తెలుతుందా ఓటు తెలియదా, వాట్సాప్ ఓపెన్ చేస్తారు, ఫేస్బుక్ ఓపెన్ చేస్తారు, ఇష్టం వచ్చినటువంటి లింక్స్ను ఓపెన్ చేస్తూ ఉంటారు. మరి మీ యొక్క డాటా అనేది అక్కడి నుంచి మొత్తం కూడా చోరీ అవుతుందన్నటువంటి విషయాన్ని చాలామంది ఈ నలభై ఏండ్ల పైబడినటువంటి వ్యక్తులు మాత్రం తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. మీరు వాట్సాప్ ఓపెన్ చేసినప్పుడు వందలాది గ్రూప్స్ ఉంటాయి. ఆ గ్రూప్స్ లోపల గుడ్ మార్నింగ్లు గుడ్ ఆఫ్టర్నూన్లు చెప్పుకుంటా ఏదైనా లింక్ వస్తే దాన్ని దన్మని ఒకటేసారి మీరు ఓపెన్ చేసే వరకు ఏమవుతుంది, మీ ఫోన్ డాటా మొత్తం కూడా వాని చేతిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. దయచేసి ఏదైనా తెలుసుకోకపోతే మీ పిల్లలు ఉంటారు, లేకపోతే ఇంకెవరన్నా ఉంటారు అక్కడ తెలిసినటువంటి వ్యక్తులు, వాళ్ళని అడగండి, తెలుసుకోండి. ఈ విధంగా నష్టపోతే, ఎందుకంటే వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులు సమాజంలో ఒక స్థాయి కలిగినటువంటి వ్యక్తులు కూడా మరి సెల్ ఫోన్ గురించి పూర్తిగా తెలుసుకోకుండా దాన్ని యూజ్ చేయడము, ఇట్లాంటి లింక్స్ ఓపెన్ చేయడము, యాభై లక్షలు కోల్పోవడం ఏంటంటే, యాభై లక్షలు ఒకరిని నమ్మి అక్కడ డిపాజిట్ చేయడం ఏంటి, స్టాక్ మార్కెట్లో లాభాలు వస్తాయనేటువంటి ఆపేక్షతోటి. ఈ రకమైనటువంటి ఆలోచన, ఈ రకమైనటువంటి పద్ధతి కరెక్ట్ కాదు. మీరు ఖచ్చితంగా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. ఇట్లా లేకపోతే మాత్రం చాలా నష్టపోతారు మీరు. ఇవి ఈనాటి ప్రధాన వార్తాంశాలు. మరి ఇలాంటి న్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune to A N R news updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. Thank you.